ఏంది నా అట్లా చూస్తాన్నా మా పక్క?
ఆడ సుధాకరప్ప, ఆడ తోట తోట పక్కన ఒక ఇరవై ఎకరాలు ఉంది.
ఆ? ఆ? ఆ?
నా బామర్ది గాడు వాని పేరు మీద రిజిస్టర్ చేయమని అంటున్నాడు.
ఆ?
అందుకని చూస్తాను. మొత్తం ఇరవై ఎకరాలు ఉంది చూడు ఆ తోట పక్కన.
ఏంది నా తోట పక్క అంటానా? అంత చెరువు కదా.
అది చెరువా?
ఆ?
నాకు తెలుదా చెరువు అని? నువ్వు నాకు చెప్తాను పాపము. ఇప్పుడు అది చెరువే, ఆ తోట పక్కన చెరువు ఉంది కదా, ఆ ఇరవై ఎకరాలు నా బామర్ది గాని చేపిద్దామని రిజిస్టర్ ఆఫీస్ తా పోతలే.
ఆ? ఆ? ఆ?
ఆయన ఉండి అది డబల్ రిజిస్టర్ డబల్ రిజిస్టర్ అయిందంట అప్పుడే అప్పుడే.
అప్పుడే ఆ?
నేనేం చెప్పినానంటే సరే డబుల్ రిజిస్టర్ అయితే కానీ లేప, నా బామార్ది పేరు మీద ఇప్పుడు త్రిబుల్ రిజిస్టర్ చేయమన్నా, త్రిబుల్ రిజిస్టర్ చేయమన్నా.
ట్రిపుల్ రిజిస్టర్. ఆ? బా.
ఆయన ఉండి నాకు మళ్ళీ ఏదైనా సమస్య వస్తుంది ఉద్యోగానికి అదేనా, నీకెందుకు నేనున్నా కదా నీ ఉద్యోగానికి గ్యారంటీ.
ఆ? ఉమ్.
నా బామార్ది కోరుకుంటున్నాడు ఆ చెరువులో మొత్తం ఇరవై ఎకరాలు నువ్వు చెయ్యి, నీ ఉద్యోగం ఏమో నేను గ్యారంటీ, నీ ఉద్యోగం పోతే తెప్పించే బాధ్యత నాకే, అతనికి ఎందుకు అది నా గురించి తెలీదా?
తెలీదు తెలీదు లేదు నీ గురించి తెలియదు.
అవునా కాదా? అవసరమా? నేను ఏది చేయమంటే ఆయన నా పేరు మీద చేయాలా. అదే డబల్ రిజిస్టర్ అంటే త్రిబుల్ రిజిస్టర్ చేయి, త్రిబుల్ అయింది అనుకో నాలుగో రిజిస్టర్ చేయి, నీకంటూ పోయేది ఏముంది? మరి ఆయన భూమిని అడుగుతున్నావా?
అంతేలే.
చెరువులో చెరువులో చెరువులోదే కదా, అవునా కదా?
ఉమ్.
కాదు ఉన్నీలే అది చేపిద్దాం కానీ భయపెట్టినాను.
అంతేలేనా అంతేలే. ఆ. ఉమ్.
ఊర్లో మనము వచ్చే ఆదివారం ఆరు రత్నాల డ్రామా కదా, ఆరు రత్నాల డ్రామా నువ్వు ఉచిత నాటక డ్రామా ఇప్పుడు ఏపిస్తున్నాం కదా.
అవును. ఆ, ఆరు. అవునా అవునా.
మన ఊరోళ్ళు అయితే ఒక సమ్మ పీడిస్తానే ఉన్న డ్రామా ఆడతాం డ్రామా ఆడతామని.
ఉమ్.
మళ్ళీ ఆదివారానికి వాళ్ళు రెడీనా కదా. ఎందుకంటే నీకు ఆదివారం ఆ డ్రామాకి రాష్ట్ర స్థాయిలో అంత రాజకీయ నాయకులు, పారిశ్రామికవేత్తలు, నాలాంటి పెద్ద మనుషులు కూడా వస్తున్నారు.
ఆ.
వీళ్ళు నా మర్యాద నిలబెడతారా లేదా, ఎందుకు వాళ్ళు బాగానే సాధన చేస్తున్నారు లేదా పద్యాలు అని నాకు డౌట్గా ఉంది.
ఉమ్. చేస్తున్నారనా, సాధన చేస్తున్నారు బాగా, ప్రాక్టీస్ బ్రహ్మాండం చేస్తున్నారన్నా. నీ భయం ఉంది, నీ భయం ఉంది.
నిజమేనా? ఉందా?
అయ్యే దిక్కులు కొరపోయినారన్నా. ఊరు మన ఊర్లో ఉండకుండా నేను సాధన చేసే గట్లే ప్రాక్టీస్ చేసేకపోయినారు.
ఏంటికా ఏంటికి పోయినారా? ప్రాక్టీస్ చేసే పోయినారా?
ఏ అన్నకు మాట వస్తుందప్పా, పెద్ద మనిషికి మాట వస్తుందప్పా అంటున్నారు అందరూ.
నిజమేనా?
అయ్యా నీకు అంత నమ్మకం లేకపోతే రాద్దా కొండ కింద.
ఈ భూమిని ఏమని వర్ణింతును, ఎంతని వర్ణింతును? ఇచ్చోటనే సత్కవీంద్రుని కమ్మని కలము నిప్పులలోన కరగిపోయే. ఇచ్చోటనే భూములేలు రాజన్యుల అధికార ముద్రికల్ అంతరించే. ఇచ్చోటనే లేదా ఇల్లాలి నల్లబూసల సౌరు గంగలో కలసిపోయే. ఇచ్చోటనే ఎట్టి పేరెన్నికలు గన్న చిత్రలేఖకుని కుంచెయు నశించే. ఇది పిశాచులను నిటాలే క్షణుండు నిటాలే క్షణుండు కజ్జ కదలించి ఆడు రంగస్థలంబు.
ఆహా.
ఇది మరణదూత, ఇది మరణదూత, తీక్షణమౌ దృష్టులలయ అవని పాలించు భస్మ సింహాసనంబో. ఆ ఆ ఆ
అశోకవనంలో సీతను చూసి కూడా ఉత్త చేతల వచ్చాడు. సంజీవి పర్వతాన్ని పెకలించుకొని రాగల మగధీరుడు సీతను అశోక చెట్టు కింద కూర్చోబెట్టి హారతులిస్తాడా? అసలు ఈ కవులకే తెలివి లేదనుకుంటాను. తలా తోకా లేని కవితలు రాసి కథలు రాసి తాటాకులన్నీ ఖరాబు చేశారు. ఈ మాయల మరాఠీ బాలనాగమ్మ కుక్క కుక్క. వాడొక ధీరుడు, వీడొక వీరుడు.
నేను ఇప్పుడు ఏకాకినా? నేనే కాదు, సర్వజనులను ఏకాకులే. అన్నదమ్ములు ఆలు బిడ్డలు కన తల్లిదండ్రులు
వాహ్!
స్నేహితుల్ బంధువుల్ వెంటరారు తుదిల్ వెంట వచ్చునది అదే సత్యము, అదే యశస్సు. తిరమై తిరమై సంపదలెల్ల వెంటనొక రీతిన్ సాగిరా.
తిరమై సంపదలెల్ల వెంటనొక రీతిను సాగిరావు.
ఆహా!
ఏరికి ఏ సరికి ఏ బాడు విధించెనో విధి అది అవశ్య ప్రాప్తం. అద్దాని నెవ్వరు తప్పించెదరు. ఉన్నవాడనని ఏదో ఉన్నవాడనని గర్వం బేరికి కాదు.
ఆహాహాహా.
కింకరుడే రాజగు రాజే కింకరుడగు కాలానుకూలంబుగా. ఆ ఆగా
పృథ్వీ సురచరనర ప్రాణకోటి, పృథ్వీ సురచర ప్రాణకోటి సకల భూత పేత పిచాచముల్ మన పేరు చెప్పవలదే.
ఆహా
ఏ
ఆహా ఆహా.
కాపాలిక మాయా సెలవిచ్చిన ప్రకారము గండభేరండ పక్షులను చంపి ఆ నెత్తురులో వెయ్యి సార్లు స్నానం చేసి వచ్చాము.
ఆహా ఆహా.
నాకు చావు లేదు కదూ?
లేదు.
పకీర్కు చావు లేదు. పకీరు అమరుడైపోయాడు. ముక్కోటి దేవతలు స్వర్గము నుండి భూలోకానికి దిగబడ్డా ఈ పకీర్కు పది మైళ్ళ దూరంలో ఆగిపోయి జోహార్ జోహార్ చేయాలి.
ఆహా. ఆహా.
ఈ పకీరు మంత్రశక్తులు సాధన చేయడానికి ఎందరో మాయల పకీర్లు అపజయము పొంది నల్లులు మాడేలా బూడిదలో పొల్లిపోయారు. వారి తందరాలకు తప్పెట్లు వాయించే ఎద్దులాంటి పెద్దలెందరో రెక్కలు ఊడిన గ్రద్దల్లా నేలకు రాలిపోయి తకదిమ్మి తకదిమ్మ అన్నారు.
ఆహా ఆహా. వారేవా.
అమరుడు ఈ మాయల పకీరు అమరుడు.
సప్త సముద్రాలు ఒక్కటి అయి ఈ ఫకీరు కాలిని కదించలేవు. లోకంలో ఉన్న మేటి విలుకాండ్లు ఒక్కసారి నాపై అంబుల వర్షము కురిపించినా ఈ చర్మము కందదు, చివరకు ఈ రోమము కూడా కదలదు.
శబాష్ శబాష్. కలికి కలికి రెక్కలు రాని పిల్లలను సాకను గూటిలో నుంచి
ఓహో,
మేతలకై
సొడదాతావా?
మేతలకై పోదు ఒక చంతం పేడి ఒక చంతం వారా. ఆ ఈలోన పిల్లలన్ పామే క్రసించునో వలల పాలం చిక్కునో పుల్గులు ఈలపై ప్రాణులకు వియోగమగుచూ ఆ ఆ సాధన్నా ఇప్పుడు ఒక పది రోజులే ఇంకా పెద్ద మనిషి ఏందో చెప్పినాడు అని చెప్పి నువ్వు ఊరికి నా ఎంట పడితే ఇంకేడొచ్చి పాడతానాము.
చెప్పు పా. అయ్యో,
ఇప్పుడు ఆయనేమో ఆరు రత్నాలు పెట్టినాడు. ఆ ఆరు రత్నాల్లో మొత్తం ఊరందరూ అందరూ అనుకుంటానేదంటే ఆ సాధుశేఖరు ఆ రవిచంద్ర తప్ప ఇంకెవరు పాడలేరు అంటున్నారు.
నిజమే మళ్ళా
ఈ పెద్ద మనిషి ఎట్లా అంటే అతను దేశం కోసం ధర్మం కోసం పనిచేసేవాడు.
మంచోడైన వ్యక్తి కూడా.
అతను మనల్ని నమ్మి నమ్మకం పెట్టుకొని నాటకం పెట్టినాడు.
ఓ కరెక్ట్ అప్పా.
ఇప్పుడు మనం ఏమాత్రం ఫెయిల్యూర్ అయినా అతనికి మర్యాద పోతుంది, మనకి మర్యాద పోతుంది, మన ఊర్లోకి రానిరు రానిరు.
మళ్ళా రాని రప్పో, ఇంతకుముందు అట్లే.
అతను కూడా ఏదో మన మీద చాలా అతను ఓపు పెట్టుకొని పాడిస్తున్నాడు.
ఓ మళ్ళా
కాబట్టి ఇంకా ఈ ఈ ఏటు ఈ సాధనతో ఊర్లో మళ్ళీ నాటకం అంటూ పెట్టాలి పెద్ద మనిషి అంటే ఆ సాధుశేఖరు రవి తప్ప ఎవరు వద్దప్ప అని ఊరంతా చెప్పాల.
అట్లా చేయాల చూడప్ప, అట్లా చేయాల.
ఆ?
నువ్వు కూడా అట్లా బాగా చెప్పాలా, నేను కూడా అట్లా చెప్పాలా.
ఇంకా ప్రాక్టీ ఇప్పుడు నువ్వు ఇప్పుడు డైలాగ్ ఎట్లా చెప్తున్నావు?
ఓ ఏ ఏ చూచూలే చూచూలే నువ్వు మళ్ళా ఏ తగ్గేది ఉండదు.
ఇంకా నువ్వు చింతపండు చిల్లర చేయాల నా పొద్దు. ఆ? ఆ, ఇంక నీకు ఇంకా మామూలు కూడదు కాదు. ఇంకా భూపొద్దు అయింది కాదు, సందకాడ భూపొద్దు అయింది.
బోలే అవు పోదాం.
అది ఇప్పటికే ఐదారు గంటలయ్యా. పదం పాప, ఇంక ఊరికే ఇంకా
దో దో ఆ భాష దగ్గర పోయి సోడా తాగొస్తాం, నీళ్ళు తప్పి అవుతాడు అరిసి అరిసి.
యో యాసోడా పా స్వామి, పదం పదం పా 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 పదం పని పా పా.
అయ్యే పాప భాష దగ్గర గ్యాస్ సోడా గోలుగుండు సోడా అరిసిపిచ్చి.
అంతములేని ఈ భువనమందు జనించిన ఎట్టి ప్రాణికి సొంతము కాదు దేహమని సొంత ఎరుంగరు. ఆ బాటసారులే బాటసారులే కాంతల్ పుత్ర పౌత్రుల్ బాటసారులే. కాలము తీరిన జీవి
ఓహోహోహోహోహో.
జీర్ణమౌ బౌద్ధ విధంబునను విడచిపోవుట సత్యము అనిత్య దేహము. అంతములేని ఈ భువనమందు జనించిన ఎట్టి ప్రాణికిను సొంతము కాదు దేహమని సొంత ఎరుంగరు. ఆ
చంద్ర బ్రహ్మాండంగా ఉంది పా స్వామి.
ఎట్లుంది అది మళ్ళీ అది ఆ పా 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 అయ్యయ్యో అప్పుడే పోదాం ఉంటే సరే సరే ఉండు పా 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 పా.
కాదు హైదరాబాద్ లో బో తిన్నా స్వామి, ఆకలి అవుతుంది స్వామి. పాప నువ్వు.